దేశానికి జాతి రత్నాలు అందిస్తున్న ఉపాధ్యాయులు ఎమ్మెల్యే ఎన్నం. భవిష్యత్తు శాస్త్రవేత్తలు విద్యార్థులే అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఫాతిమా విద్యాలయంలో గత 2 రోజులుగా జరుగుతున్న జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన సైన్స్ ఫెయిర్ 2023 నుంచి 24 వరకు ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
డిజిటల్ బోర్డ్ ఆపరేషన్లో మీరు ప్రావీణ్యం సంపాదించుకోకుంటే మీరు పిల్లలకు న్యాయం చేయలేరు. ఎన్నో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు అధునాతనమైన టెక్నాలజీ ఈ 3-4 సంవత్సరాల నుంచే ప్రతి స్కూల్కు డిజిటల్ బోర్డులు ఇస్తూ ఉన్నాం. అన్ని కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ స్కూల్స్కి ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. చాలా పెద్ద ఎత్తున దీనికి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాం. దీన్ని దయచేసి మీరు లైట్గా తీసుకోవద్దు. ఇది మాకు సంబంధం లేదు, మేము ఎందుకు చేస్తాం, చాక్ పీస్ తోటే రాస్తాం అనుకుంటే మనం రాబోయే రోజుల్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అద్భుతమైన కంటెంట్ తయారవుతా ఉంది ఈరోజు డిజిటల్ బోర్డులో పెట్టుకోవడానికి. వాటిని పిల్లలకు చెప్పడానికి మీరు ఖచ్చితంగా 2-3 రోజులు ట్రైనింగ్ కావాల్సిందే, మీ స్కూల్లోనే ప్రాక్టీస్ చేయాల్సిందే. అప్పుడే పిల్లలకు మీరు అద్భుతంగా పాఠం చెప్పగలుగుతారు. ఆ చూసిన పిల్లలు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎగ్జిబిట్స్ తీసుకురాగలుగుతారు. వాళ్ళ కాన్సెప్ట్ క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి దీన్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. తర్వాత నా వరకు నేను కంటెంట్ ప్రొక్యూర్ చేసి ఇప్పుడు అన్ని స్కూళ్ళలో ఇస్తా ఉన్నా. మరి దాని డెవలప్మెంట్ ఏందో ఒక్కసారి చెప్పాలి. ఎన్ని స్కూల్స్కి వచ్చినాయి, ఏం చేస్తున్నారు?
ఓకే సార్, అది మనం సార్ను గతంలో ఒక 3 మంత్స్ బ్యాకే సార్ దగ్గర కూర్చున్నప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఐఎఫ్ఈ ప్యానల్స్లో ప్రస్తుతం ఉన్నటువంటి కాంటెంట్ ఏందని సార్ దగ్గర డిస్కషన్ చేసినాము. అప్పుడు సార్ గారు అన్నారు, మీ దగ్గర ఉన్నటువంటి అంతా కూడా 2D ఉంది, మీరంతా యూట్యూబ్లో ఉండేటటువంటి వీడియోస్ని ప్లే చేస్తూ ఉన్నారు కాబట్టి కాంటెంట్ ఐఎఫ్ఈ ప్యానల్స్లో ఉన్నటువంటి కాంటెంట్ అంతా కూడా 2023 కన్నా ముందున్నటువంటిది కాబట్టి మనం కొత్త కాంటెంట్ మన నియోజకవర్గంలో వేద్దామని చెప్పేసి 5 మంత్ర అనేటటువంటి కాన్సెప్ట్ తోటి అది ముందుకు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా మన మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ నుంచి మ్యాథ్స్ సైన్స్ టీచర్లు అందరూ కూడా ట్రైన్ అప్ కావాలి. ఫస్ట్ టీచర్ ట్రైన్ అప్ అయితే మాత్రమే ఆ కాంటెంట్ను మనం చెప్పడానికి వీలవుతుంది. వాస్తవంగా అది మా స్కూల్లోనే, మోడల్ బేసిక్ హై స్కూల్లోనే 2 స్పెల్లు నిర్వహించినాం సార్. నేను కూడా ఉన్నా అక్కడ. ఫస్ట్ స్పెల్ నవంబర్ లాస్ట్ వీక్లో అయింది. ఈ మొన్న మండే రోజు, లాస్ట్ మండే రోజు ట్యూస్డే.